నమస్కారం, ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం.
మొహమ్మద్ అమీన్. ఇక్కడ హబీబ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఒక ఇరవై రెండు ఏళ్ళ నుంచి చికెన్ హలీం చేస్తున్నాం సార్. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన రూమర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అది అనేసి, దానివల్ల మటన్ కూడా పెట్టినాము. మటన్ చికెన్ రెండు ఉన్నాయి ఈసారి. ఈ బర్డ్ ఫ్లూ అనేది అనేది ఏం లేదు సార్. మన డాక్టర్స్ కూడా పెద్ద వాళ్ళు కూడా చెప్తారు, ఈ హీట్ హండ్రెడ్ టెంపరేచర్ హీట్లో ఏదైనా చికెన్ కానీ ఏదైనా చికెన్ మటన్ ఏదైనా వండితే దాంట్లో ఏమైనా వ్యాధి ఉన్నా వెళ్ళిపోతుంది. మనకి ట్వెల్వ్ అవర్స్ చికెన్ బట్టీలోనే ఉంటుంది. ట్వెల్వ్ అవర్స్ అది పడుతుంది హలీం చేయడానికి. అందుకని చికెన్ తింటే కూడా ఏం ప్రాబ్లం ఉండదని నేను చెప్తున్నాను సార్, వేరేది ఏం లేదు సార్. మటన్ కూడా ఉంది మా దగ్గర.
అంటే మన ప్రైజెస్ ఎలా ఉంది?
ప్రైజెస్ ఇదే ఫ్యామిలీ ప్యాక్ ఉంది, ఇది వన్ ఫిఫ్టీ ఉంది plate plate one fifty మా చికెన్ది, మటన్ది two fifty, family pack four fifty చికెన్ది, seven hundred mutton ఉంది.
chicken
ఇది జంబో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చికెన్ ఉంది, మటన్ వచ్చి లెవెన్ హండ్రెడ్ ఉంది. అట్లా
అంటే మన మన తయారీ ఎలా ఉంటుంది, మన చేసే చేసే విధానం కానీ మన కస్టమర్స్కి అందించే విధానం కానీ.
మంచిగా చాలా నీట్గా తయారు చేస్తాం సార్. అన్నీ ఒక పదహారు రకాల మసాలాలు వేసి చేస్తాము. పదహారు రకాల రకాల మసాలాలు ప్యూర్ నెయ్యి తోటి తయారు చేస్తాము. నెయ్యి నెయ్యి వేసి చేస్తాం.
అంటే మనం అది దీంట్లో ఎన్ని ఇంకా వెరైటీస్ ఫుడ్స్ ఏమేమి ఉన్నాయి మన కాడ?
మన దగ్గర రెగ్యులర్గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటుంది సార్. అది fried rice, egg fried rice, veg fried rice, chicken fried rice, noodles, Manchuria, veg chicken, paneer, roti, rumal roti, curries అన్నీ ఉంటాయి రెగ్యులర్గా. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అది ఉంటుంది. ఈ రంజాన్ సీజన్లో ఇది హలీం, చికెన్ మటన్ హలీం పెట్టాం.
బిర్యానీ ఓకే.
బిర్యానీ లేదు సార్, మిగతా అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఇంకా మనకు పార్టీ ఆర్డర్స్ ఏమైనా తీసుకుంటారా మీరు?
అదే ఆర్డర్స్ అంటే ఇక ఎవరైనా చెప్తే చేస్తాం సార్,
అంటే బల్క్ ఆర్డర్స్ ఒక వంద మంది కానీ యాభై మంది కానీ.
చేస్తాం. ఈ మ్యాక్సిమం ఇవి బర్త్డే ఫంక్షన్స్ వస్తాయి సార్ మన దగ్గర.
ఓకే,
ఇక బర్త్డే ఫంక్షన్స్కి నూడిల్స్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ ఉంటే నూడిల్స్, మంచూరియా, వెజ్, చికెన్ అట్లా ఆర్డర్ చేస్తారు, చేస్తాం అది.
మీ అడ్రస్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి, కస్టమర్స్కి చెప్పండి.
మా అడ్రస్ అంబర్పేట సార్, అంబర్ పేట మెయిన్ రోడ్, రామంట రామంతపూర్ వెళ్ళే దారిన లెఫ్ట్ సైడ్లో హబీబ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, విశాల్కి వీతల పాలిటెక్నిక్ బస్ స్టాప్ వీతల సెంటర్ మా మాది shop. Double five mobile number.
యాభై రూపాయలు.